అల్లూరు జిల్లా చింతలపూడిలో కమ్మల ఇల్లు దగ్ధం అల్లూరు జిల్లా కొయ్యూరు మండలం చింతలపూడిలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో పుట్ట సత్యనారాయణ తాటి కమ్మల ఇల్లు దగ్ధం ఇంట్లో ఉన్న లక్ష యాభై వేల రూపాయలు నగదు వెండి వెండి బంగారము ఆభరణాలు ఎలక్ట్రానిక్ వస్తువులు టీవీ ఫ్రిడ్జ్ మిక్సీ బీర్వాలు మంచాలు వంట పాత్రలు సరుకులు కట్టుకునే బట్టలు మొదలగు సమస్తం కాలి బూడిద దీంతో కుటుంబ సభ్యులు బోరుమని విలపిస్తున్నారు సుమారు నాలుగైదు లక్షల వరకు ఆస్తి నష్టం కలిగింది ప్రభుత్వ అధికారులు స్పందించి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు వయూరు మండలం చింతలపూడి గ్రామం అని రోడ్డు చింతలపూడి అంటారు ఇక్కడ మీరు ఇద్దరు చెప్తున్నారు అంటే దీని ఇల్లు మొత్తం అసలు బయటికి తీసుకోవడా బయటికి తీసుకోకుండా కాలిపోవడం జరిగిందండి ఈ వీడియో క్లిప్ మేము ఎవరికి పెట్టినా కూడా దాతలు స్పందించి వీళ్ళకి తినడానికి తిండి కానీ కట్టుకోవడానికి బట్ట కానీ కనీసం కప్పుకోవడానికి దుప్పటి కానీ ఏమి ఆల్మోస్ట్ బీరోతో సహా లోన్ ఏదో చేసుకున్న డబ్బులు ఇవన్నీ ఏమో పెట్టుకున్నారు ఇవన్నీ అది ఆఫీస్ అయిపోయినాయండి దయచేసి దాతలు మేము పెట్టి మేము అలాగే ప్రతి వాట్సాప్ బృప్ పెడతాము పెడుతాము వల్ల అందరూ స్పందిస్తారని అలాగే అందరికీ దయచేసి ఈ వీళ్ళ కష్టాన్ని అర్థం చేసుకొని మీరు స్పందిస్తారని ఆశిస్తున్నామండి వీళ్ళ కష్టాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చూడగానే అధికారులు తొందరగా స్పందించి వీళ్ళకి ఉండడానికి గృహము కట్టుబట్టలు మీరు స్పందించి వీళ్ళకి ఏర్పాట్లు చేస్తారని వీళ్ళు ఆశపడుతున్నారండి